హలో ఫ్రెండ్స్, మా డాడీ అయితే ఈరోజు క్రాకర్స్ అయితే తెచ్చేసిండు. ఇవైతే భూచక్రాలు, ఇవి తోక పటాకలు, ఇవేమో నెమలి డ్యాన్స్ పటాకలు. చాలా బాగున్నాయి కదా. నేను ఇవి దీపావళి రోజు అయితే ముట్టిస్తాను. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చేసాయి. ఇవేమో భూచక్రాలు, ఇవి తెలుసు కదా. ఇవి పూల కుండీలు, చాలా బాగున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇవి ఇవేమో నాకు తెలియదు ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయండి. చాలా పెద్దగా ఉన్నాయి కదా ఇవి. నెక్స్ట్ ఇవేమో నాకు తెలియదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. చాలా వెయిట్ అయితే ఉన్నాయి, చాలా బరువుగా ఉన్నాయి, చాలా లడ్డూలాగా ఉన్నాయి కదా. ఇవి మీకు తెలిసిందే. ఈ సురుసురు పత్తీలు ఇవి చాలా బాగున్నాయి, చాలా గట్టిగానైతే వచ్చేసాయి. చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ నేను దీపావళి రోజు ముట్టిస్తాను. అది కూడా ఒక షార్ట్లోనైతే పెట్టేస్తాను. చాలా బాగున్నాయి. ఈసారి దీపావళి చాలా గ్రాండ్గా జరుగుతుంది కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీరు కూడా మీ దీపావళిని ఎలా చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. ఓకే.